ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం సమర్పయామి. అంటే శివుడికి మనం మారేడు ఇష్టం కదా, అందుకని ఇక్కడ అది పెట్టారన్నమాట. ఈ మారేడు ఒక దళం, మారేడు దళం మన ఇంట్లో మంచినీళ్ళు ఉంటాయి కదా, అదే వాటర్ can అవ్వచ్చు, లేదా మంచినీళ్ళు బిందె అవ్వచ్చు. మనం తాగే వాటర్లో ఒక దళం మన ఇంట్లో కానీ మారేడు చెట్టు ఉండి లేదా బయట ఎక్కడ ఉన్న మంచి దళం, అంటే ప్యూర్గా, అంటే పురుగు పట్టకుండా ఉన్న ఫ్రెష్గా ఉండాలన్నమాట. ఆకు ఎక్కడ కన్నం పడకూడదు. అలాంటి పత్రం ఒక దళం ఒకటే, అది వేసామనుకోండి నీళ్ళల్లో, ఆ నీళ్ళలో ఉండే బ్యాక్టీరియాలు వైరస్లు పోతాయి. ఆ నీళ్ళు తాగితే మనకి జీర్ణశక్తి బాగా పెరుగుతుంది, జీర్ణశక్తి బాగా పెరుగుతుంది. అమీబియాసిస్ అనే జబ్బులు రావు. అంటే గమ్ మోషన్స్, కామెర్లు వచ్చాయనుకోండి, కామెర్లు కానీ లివర్ ప్రాబ్లం కానీ, చాలామందికి ఫ్యాటీ లివర్ అనేది పెద్ద సమస్య. రిపోర్ట్ చూడగానే వెళ్ళిపోతుంటారు, grade 1, grade 2, grade 3. Actually fatty liver ఏం చేయదు. మనం లివర్ మీద పనిచేసే ఏదో ఒకటి మనం తిన్నాం అనుకోండి, ఆటోమేటిక్గా ఫ్యాటీ లివర్ పోద్ది. ఫ్యాటీ లివర్ పెద్ద మనం ముందరే వాడక్కర్లేదు, పెద్ద భయపడక్కర్లేదు. ఈ మారేడాకులు ఒక 100 గ్రాములు, అయితే మారేడాకులు ఎండబెట్టిన పొడి ఒక 100 గ్రాములు, మారేడాకులు ఎండబెట్టిన పొడి 100 గ్రాములు, ఒక 10 గ్రాములు మిరియాలు కలిపి పొడి చేసి ఉంచుకుంటారు. వేసుకునేటప్పుడు కామెర్లు ఉన్నా లేకపోయినా మనం వారానికి ఒకసారో లేదా 3 రోజులకు ఒకసారో కొంచెం పావు కప్పు మజ్జిగలో ఓ చిటికెడు పొడి వేసి తాగామనుకోండి, లివర్ ప్రాబ్లమ్స్ ఏమీ రావు, ఉన్నా పోతాయి. అంటే లివర్ పర్ఫెక్ట్గా ఉంటే మనకి చాలా రకాల జబ్బులు రావు అన్నమాట. మన ఆర్గాన్స్లో పెద్దది లివర్. లివర్ని కానీ మనం పర్ఫెక్ట్గా ఉంచుకోగలిగితే చాలా జబ్బులు తగ్గిపోతాయి, రావు కూడా అన్నమాట. అందుకని ఇది ఉన్నా లేకపోయినా వారానికి ఒకసారి చిటికెడు పొడి మజ్జిగలు వేసి తాగొచ్చు అనమాట. పిల్లలు కూడా ఇవ్వచ్చు. లేదు పచ్చాకు దొరుకుతుంది అనుకోండి, వాటర్లో ఒక దళం రాత్రి వేసి పొద్దున్న, రాత్రి వేస్తాం కదా, ఆ నీళ్ళు అయిపోయే వరకు ఆ నీళ్ళు తాగొచ్చు అనమాట ముంచుకుని మనం. అలాగా దళం. మామూలుగా కామెర్లు ఉన్నాయనుకోండి, డైరెక్ట్గా జాండీస్ ఉంది, బయలు 3 4 అంతా ఉంది, 2 ఉందని చెప్పారనుకోండి, వారం రోజులు తాగాలన్నమాట. రోజు పొద్దున్నే పావు కప్పు మజ్జిగలో పావు చెంచా పొడి వేసుకుని మనం పట్టిస్తే వారంలో కామెర్లు తగ్గిపోతాయి. ఆ బయలు 13 ఉన్నా పోద్ది, ఏమవుదు. మామూలుగా లివర్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, cirrhosis of liver, chronic liver transplant చేయాలని చెప్తారు. అలాంటి వాళ్ళు అయితే ఒక 40 days, 80 days, 9 days ఏ మందులు వాడుతున్నా, ఏ ట్రీట్మెంట్ ఉన్నా పర్లేదు, చక్కగా ఇది కూడా సపోర్ట్గా వాడుకున్నారనుకోండి, లివర్ కొంచెం సెట్ అవుతుంది, కొంతకాలం లైఫ్ స్పాన్ పెరుగుతుంది, ఈ మార్చుకోవడానికి ఇబ్బందులు ఉండవు. అలా ఇది మనం ఏం చేసుకున్నా దానికి 50% సపోర్ట్ అవుతుంది మన వైద్యంలో.
ఇదే మారేడాకు పొడి 50 గ్రాములు, సుగంధి పాల పొడి 50 గ్రాములు. అదేనా సుగంధి పాలు అమ్ముతారు బయట, బాగుంటుంది, అది కొనుక్కోవచ్చు, కలితే పెద్ద ఉండదులేండి, పర్లేదు. మారేడాకు పొడి 50 గ్రాములు, సుగంధి పాల పొడి 50 గ్రాములు, రెండు కలిపేసి ఉంచుకొని. బీపీ ఉంది కదా అందరికీ, బీపీ ప్రాబ్లం అందరికీ ఇళ్ళలో బీపీ లేని ఎవరు లేరు, అందరికీ బీపీలు ఉన్నాయి. బీపీ ఉన్న వాళ్ళు కానీ రోజు చిటికెడు పొడి వాటర్లో వేసి తాగారనుకోండి, ఒక 90 డేస్ అంటే ఒక 3 నెలల పాటు తాగారనుకోండి, తర్వాత బీపీ డోస్ తగ్గించేసుకోవచ్చు, లేదా ట్యాబ్లెట్ కూడా తీసేయచ్చు, కంట్రోల్ అయ్యి నార్మల్ అయిపోతుంది. లీవ్స్ పౌడరు 50 గ్రాములు, సుగంధి పాల వేల పొడి 50 గ్రాములు ఈక్వల్ అన్నమాట. రెండు కలిపేసి సమంగా ఉంచుకొని చిటికెడు పొడి రోజు ఉదయమే లేదా నైట్ ఏదో ఒక పూట ఎప్పుడు వీలైతే అప్పుడు వేసుకోవచ్చు. కొద్ది వాటర్ వేసి తాగడమే. బీపీ టాబ్లెట్ వేసుకుంటూ కొన్నాళ్ళాక డోసు 40 mg చేస్తున్నారు అనుకోండి, 20 10 లేదా మొత్తానికి బాగా బాగుందనుకోండి తీసేస్తాం, ఏముండదు. బీపీ పూర్తిగా పోవాలంటే ఏం చెప్పమంటారా మగవాళ్ళకి? ఎవరింట్లో న్యూస్ పేపర్ ఉండదో వాళ్ళ ఇంట్లో బీపీ ఉండదండి. అండి ఎవరింట్లో టీవీలు ఉండవో ఆ ఇంట్లో ఆడవాళ్ళకి థైరాయిడ్లు, బీపీలు, షుగర్లు ఉండవు. టీవీ లేకపోతే ఆడవాళ్ళు బాగుంటారు, న్యూస్ పేపర్ లేకపోతే మగవాళ్ళు బాగుంటారు. అంటే బీపీ షుగర్, కేవలం బీపీ షుగర్ థైరాయిడ్కి ఇదొక కారణం.
నా పేరు శ్రీలక్ష్మి. నేను వైజాగ్ నుంచి వచ్చాను. యాక్చువల్గా నాకు 2019లో క్యాన్సర్ వచ్చింది, బ్రెస్ట్ క్యాన్సరు. అప్పటికి నాకు డాక్టర్ గారు పరిచయం లేదు. 2019 మొత్తం కరోనా టైం వరకు నాకు ట్రీట్మెంట్ అయ్యింది, వేరే హాస్పిటల్లో అలోపతి అయ్యింది. తర్వాత పోస్ట్ క్యాన్సర్ ఎఫెక్ట్స్ కోసం, ఎఫెక్ట్స్ వస్తుంటే క్యాన్సర్ తర్వాత ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత వచ్చే ఎఫెక్ట్స్కి నేను డాక్టర్ గారి దగ్గర నాకు అప్పుడు ఒకళ్ళ ద్వారా తెలిసి నేను వచ్చాను. వచ్చిన తర్వాత నేను ఒక 6 మంత్స్ డాక్టర్ గారి మందులే వాడాను. మోకాళ్ళ నొప్పుల దగ్గర నుంచి అన్ని బోలెడు సైడ్ ఎఫెక్ట్స్ అండి, నిలబడలేకపోయేదాన్ని, ఆయాసం కూడా వస్తుండేది నాకు. నేను 6 నెలలు వాడాను డాక్టర్ గారి మందులు, అంతా క్యూర్ అయింది నాకు. ఇప్పుడైతే ఏ ప్రాబ్లం లేదు. నేను డాక్టర్ గారి దగ్గరికి ఇప్పుడు ఎందుకు వస్తానంటే ఊరక నేచర్ క్యాంప్కి ఊరక ఎంజాయ్ చేయడానికి మాత్రమే ఇప్పుడు వస్తున్నాను నేను. నన్ను చూడండి, బాగున్నాను కదా ఇప్పుడు నేను. అది ఓకే, thank you.